గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని మార్పు రావాలి అని రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి ఏమి లాభం వస్తుంది అన్నదానికంటే కూడా ప్రజలు ఏమి కోరుకుంటున్నారు ప్రజా అభిప్రాయం ఏముందో దానికే మా మద్దతు తెలపాలి అని రాజకీయంగా లబ్ధి ఏమి జరుగుతుంది ఏ రాజకీయ పార్టీ అయినా ఆశిస్తుంది ఆలోచిస్తుంది కానీ తెలుగుదేశం నాయకులు కానీ జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఏమి లబ్ధి జరుగుతుంది అన్న దానికంటే ముందు తెలంగాణ బిడ్డలు తెలంగాణ ప్రజలు ఏమి కోరుకుంటుంది ప్రజలు కోరుకునే ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో తెలుగు తమ్ముడు తెలుగుదేశం నాయకులు పూర్తి మద్దతుని తెలియజేశారు కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఏ మార్పు కావాలని కోరుకున్నారో అది గడిచిన ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పది నియోజకవర్గాల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రంలోని పాత పది జిల్లాలలో అన్ని ప్రాంతాలలో ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆదపరిచి నిద్రపోయారేమో కానీ తెలుగు తమిళ గత ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం యొక్క అహంకార పూరితమైన నిర్ణయాల్ని చర్మకితం పాలిందన్న సంఘటన కూడా మనకి తెలియని కాదు మనస్ఫూర్తిగా జాతీయ నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి అదే రకంగా లోకేష్ బాబు గారికి తెలంగాణ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సభ్యులకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగు తమ్ముళ్ళందరికీ నా తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి అభిమానలు కృతజ్ఞతలు వారు చేసిన సహకారాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మర్చిపోదని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ భవిష్యత్ రాజకీయాల్లో తెలుగు తమ్ముళ్ళకి వీరు వేరు కాంగ్రెస్ పార్టీ వేరు కాదు మీవేదో అధికారంలో లేము మీరు ఎవరూ కూడా నిలా పడద్దు కాంగ్రెస్ పార్టీలో మేమున్న మీరు చేసిన సహాయాన్ని మేము ఎప్పటికీ మర్చిపోము భవిష్యత్ రాజకీయాల్లో భవిష్యత్తు రాబోయే నడవడికలో మనందరం కలిసి ప్రయాణం చేద్దాము తెలంగాణ రాష్ట్రంలో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్